Welcome to SASTV. నేను మీ చందు. ప్రజెంట్ మనం అయితే Nellore VRC centre దగ్గర అయితే ఉన్నాం అనమాట. యూత్ అయితే కొన్ని క్వశ్చన్స్ అయితే అడగబోతున్నాము. నాకు తెలిసి క్రేజీ ఆన్సర్లు చెప్తారు. నాతో పాటు ఈ వీడియో మీరు కూడా చూసేయండి. గర్ల్ ఫ్రెండ్ ఉంది నీకు?
లేదు బ్రో.
సరే, గర్ల్ ఫ్రెండ్ లేదు. పాత గర్ల్ ఫ్రెండ్ వచ్చి ఇప్పుడు ప్రపోజ్ చేస్తే ఓకే అంటావా?
రాదు బ్రో.
రాదా? ఏమి?
పెళ్ళి అయిపోయింది.
సరే, ఈ జనరేషన్లో అమ్మాయిలకి నీ తరపు నుంచి ఒక మాట చెప్పాలంటే ఏం చెప్తావు?
ఏం చెప్పలే, వ్యాలంటైన్స్ అయిపోయింది కాబట్టి ఇంకేం చెప్తాం బ్రో మనం.
ఒక వారం రోజులు ఫోన్ లేకుండా ఉంటే ఉండగలుగుతావా?
ఫోన్ లేకపోయినా ఉండగలను.
వారం రోజులు ఫోన్ లేకుండా ఏం చేస్తావు?
అమ్మాయిలు చూసుకుంటా, అమ్మాయిలు చూసుకుంటా ఎంజాయ్.
సరే, కానీ కోటి రూపాయలు డబ్బులు ఇస్తే చదువుతున్నా చదువు ఆపేస్తా?
ఆపేస్తా.
ఏ?
మంచి బిజినెస్ పెట్టుకుంటా బ్రో.
కోటిని ఎన్ని కోట్లు చేస్తావా?
సంవత్సరం తిరిగే లోపల 3-4 కోట్లు చేసి పెట్టి పక్కన పెట్టేస్తా.
ఇప్పుడున్న జనరేషన్ అమ్మాయిలకి ఒక సలహా ఇవ్వాలంటే నువ్వేమిస్తావు?
మా లాంటి వాళ్ళతో కొంచెం చూడమని చెప్తా.
సరే, ఈ రోజుల్లో అబ్బాయిలు ఎలా ఉండాలనుకుంటున్నారు?
ఫ్యామిలీని బాగా చూసుకోవాలి, మంచి జాబ్ చేయాలి. వాళ్ళ ఫ్యామిలీ కాకుండా ఇప్పుడు పెళ్లి చేసుకుంటాడు కదా, అమ్మాయి ఫ్యామిలీని కూడా బాగా చూసుకోవాలి.
హాయ్.
బాగున్నావా?
బాగున్నా బ్రో.
పేరు?
సాయి చరణ్.
సరే, కానీ ఒక వారం రోజులు ఫోన్ లేకుండా ఉంటే ఉండగలుగుతావా?
నో బ్రో, ఉండలేం. అటాక్ట్ అయిపోయాం బ్రో దానికి ఫుల్గా.
ఫుల్గా అట్రాక్ట్ అయిపోయావా? సరే, కానీ 1 కోటి రూపాయలు ఇస్తే చదువు ఆపేస్తా? కోటి రూపాయలు.
No bro.
ఆపలేవా?
ఆపలేం.
ఓ కోటి రూపాయలు అంటే ఏంది, లైఫ్లో సెటిల్ అయిపోవచ్చు.
బ్రో. కోటి రూపాయలు సెటిల్ అవుతా ఉన్నా కానీ ఫ్యూచర్ గురించి ఆలోచించాలి కదా.
ఫ్యూచరే, కోటి రూపాయలు ఇస్తే ఫ్యూచర్ వచ్చేస్తుంది ఆటోమేటిక్.
రాదు బ్రో.
రాదా?
రాదు.
వస్తుందిలే.
రాదు బ్రో.
సరే, ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్ ఉంది నీకు?
లేదు బ్రో.
సరే, గర్ల్ ఫ్రెండ్ లేదు. పాత గర్ల్ ఫ్రెండ్ వచ్చి ఇప్పుడు ప్రపోజ్ చేస్తే ఓకే అంటావా?
రాదు బ్రో.
రాదా? ఏమి?
పెళ్ళి అయిపోయింది.
పెళ్ళి అయిపోయిందా? ఏంది టిస్టా, అర్థం కాలేదా? పెళ్ళి అయిపోయిందా?
అయిపోయింది బ్రో.
ఏం మాట్లాడుతున్నావు?
అయిపోయింది బ్రో నిజంగానే.
సరే, కొత్తగా ఎవరినైనా లవ్ చేసే అవకాశం ఉందా?
మేబీ ఫ్యూచర్లో ఉంటే ఉండొచ్చు.
లవ్ చేయబోతున్నావు?
ఇంకా చేయలా, ఉండొచ్చు అంటున్నా.
అందాల రాక్షసి ఎవరో మేము తెలుసుకోవచ్చా?
లేదు ఇంకా.
ఇంకా లేదా? కల్లో ఉంటుంది కదా.
కళ్ళ బ్రో, కళ్ళ కన్నా చాలా మంది వస్తారు బ్రో. అందరినీ మన ఫ్యూచర్ వైఫ్ అనుకుంటే అట్టా.
సరే, ఈ జనరేషన్లో అమ్మాయిలకి నీ తరపు నుంచి ఒక మాట చెప్పాలంటే ఏం చెప్తావు?
ఏం చెప్పలే, వ్యాలంటైన్స్ అయిపోయింది కాబట్టి ఇంకేం చెప్తాం బ్రో మనం.
ఎవరు కనిపించిన ప్రపోజ్ చేస్తా?
వ్యాలంటైన్స్ అయిపోయింది, ఇంకేం చెప్పలేం బ్రో అంటున్నా.
అంతేనా బ్రో? నువ్వు చెప్పు, నీ పేరు?
నా పేరు రజనీష్ బ్రో.
ఏడుంటావు?
ఇక్కడ డైకస్ రోడ్.
రోడ్డా? సరే, ఒక వారం రోజులు ఫోన్ లేకుండా ఉండగలుగుతావా?
ఉండలేను బ్రో.
వారమే కదా.
వారమైనా కూడా ఉండలేము బ్రో.
సరే, మనోడు ఎట్టో వదలనంట. కోటి రూపాయలు ఇస్తే నేను వదిలేస్తా?
కోటి రూపాయలు ఫ్యూచర్ లేదు, కూర్చొని తింటే కొండైనా కరిగిపోద్ది బ్రో. కోటి రూపాయలు కరగదా?
కరిగిపోద్దా?
కరిగిపోద్ది,
2 కోట్లు
ఎంతైనా కరిగిపోద్ది. మనం ఏదో జాబ్ చేస్తాం, దానికి అట్లా ఇలా తెలిసిపోద్ది.
జాబ్ చేస్తే ఎంత వస్తుంది బ్రో? మహా అంటే 10,000, 20,000, ఓ అంటే 50,000. కోటి రూపాయలు అంటే ఏంది?
కోటి రూపాయలు ఎంతైనా కరిగిపోద్ది కదా బ్రో మనం కూర్చొని తింటే.
సరే, మీ గర్ల్ ఫ్రెండ్ ఉందా?
లేదు బ్రో.
పాత గర్ల్ ఫ్రెండ్ వచ్చి ప్రపోజ్ చేస్తే ఓకే చేస్తా?
ఆమె రాదు, నేను యాక్సెప్ట్ చేయను.
ఏమి
గొడవ విడిపోయింది ఇంకేంది అసలు బ్రో యాక్సెప్ట్ చేస్తాను.
సరే, ఆ గొడవ అయ్యింది, విరిపోయింది, బాగానే ఉంది. తర్వాత ఇప్పుడు వచ్చి ప్రపోజ్ చేసిన నాకు నువ్వే కావాలని అడిగితే ఎలవా?
నేను బాగుండు బ్రో.
ఒక ఛాన్స్ ఇవ్వచ్చు కదయ్యా.
ఒక ఛాన్స్ కూడా ఎందుకు ఇస్తాం బ్రో? వన్ వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళకి ఛాన్స్ ఇయ్యం అది.
You hi bro.
Hi bro.
Hi bro, పేరు?
చెప్పండి బ్రో. మల్లికార్జున.
మీ పేరా?
వెంకటేష్.
సరే, ఒక వారం రోజులు ఫోన్ లేకుండా ఉంటే ఉండగలుగుతావా?
ఫోన్ లేకపోయినా ఉండగలను.
ఉండగలుగుతావు. నువ్వు ఉండగలుగుతావా?
ఉండగలుగుతా బ్రో.
వారం రోజులు ఫోన్ లేకుండా ఏం చేస్తావు?
అమ్మాయిలు చూసుకుంటా, అమ్మాయిలు చూసుకొని ఎంజాయ్ చేస్తూ ఉంటా అంతే.
వారం రోజులు నువ్వు
వారం రోజులు.
ఫ్రెండ్స్తో తిడతా బ్రో.
ఫ్రెండ్స్ వారం రోజులు తర్వాత మళ్ళీ ఫోన్ కావాల్సిందే,
వాళ్ళతో ఉంటే ఫోన్ కూడా అవసరం లే, ఎందుకంటే నా ఫోన్ వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి.
అంతేనా?
ఎప్పుడు
అవునా? సరే, కానీ కోటి రూపాయలు డబ్బులు ఇస్తే చదువుతున్నా చదువు ఆపేస్తా?
ఆపేస్తాం ఆపేస్తాం.
కోటి రూపాయలు ఇస్తే ఏ
మంచి బిజినెస్ పెట్టుకుంటా బ్రో.
కోటి రూపాయలతో సెటిల్ అయిపోతావా?
కోటి రూపాయలతో సెటిల్ అయిపోతా, లైఫ్ సెట్ అంతే అంతే బ్రో.
ఏంది అంత కాన్ఫిడెన్స్?
ఇప్పుడు డబ్బు ఉంటే చాలు కదా, మనం ఏదైనా చేసేవచ్చు.
ఏం చేస్తావు కోటి రూపాయలతో?
ఒక డైరీ పెట్టుకుంటా, డైరీ మీద నేను డబ్బులు సంపాదించుకుంటా అంతే.
కోటిని ఎన్ని కోట్లు చేస్తావా?
సంవత్సరం తిరిగే లోపల 3-4 కోట్లు చేసి పెట్టి పక్కన పెట్టేస్తా.
కోటి రూపాయలని.
కోటి రూపాయలు ఈజీ.
నువ్వు బ్రో
రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తా బ్రో
ఆపేస్తావు చదువా?
పక్కా.
ఆపేసి ఏం చేస్తావా?
Real estate
Real estate. సంవత్సరంలో ఆ కోటి రూపాయలని ఎన్ని కోట్లు చేస్తావా?
మినిమం 20x దా చేయొచ్చు
ఏంది బ్రో ఏం మాట్లాడుతున్నావు?
బ్రో. ఒక ల్యాండ్ తీసుకుంటాము, దాని మీద బ్యాంకులో ఫైనాన్స్ లోన్ తీసుకుంటాము, బిల్డింగ్ లేపుతాం, అందరికి లోన్లు ఇస్తాము. బిల్డింగ్ మన దగ్గరే ఉండే రూమ్ రెంట్లకి ఇచ్చేస్తాం.
అట్ట కాదా, ఈ సినిమా అనుకుంటున్నారా ఏందా?
కాదు బ్రో, నిజంగా బ్రో, అంటే అట్టే చేయాలి.
అంతేనా?
ఇంకా
ఏందా ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నారు యూత్?
డబ్బులు ఉండాలి కానీ ఏమైనా చేయమా
సరే, పాత లవర్ వచ్చి ప్రపోజ్ చేస్తే ఓకే చేస్తావా?
నేనా
ఎక్స్ తెలుసులే మాకు.
ఎక్స్ వస్తే పక్కకు పోయి ఆడుకోరమ్మని చెప్తా.
ఏం బ్రో అంత మాట అన్నావా?
మనల్ని వద్దనుకుని వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు మనకు రావాలని చెప్పి మళ్ళీ వస్తే మనం ఎట్ట బ్రో చేసేది?
సరే, తప్పు చేసింది, తప్పును క్షమించి మళ్ళీ ఏదో తప్పు చేసాను నన్ను క్షమించాను వస్తే
సార్?
మనం పోతే మనం పోయామనుకో వాళ్ళ కాడికి వెళ్ళి క్షమించని మనల్ని ఒక పక్కకు కూడా దేకను కూడా దేకరు. మనం పోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు కానీ మన కాడికి వచ్చారు, మనం కూడా అట్టే ఉండాలి. మనం కూడా కొంచెం చూపించాలి కదా మనకు ఉండేది అంతే.
అంతేనా బ్రో? నువ్వు బ్రో నీ లవరు?
అసలు లవరే లేదు బ్రో, లవర్ లేదు, ఎక్స్ లేదు, ఏం లేవు. ఉన్న వాళ్ళకి ఇద్దరు ముగ్గురు ఉంటారు కానీ మాలాంటి వాళ్ళు ఏం కావాలా?
సరే, ఏదన్నా చెప్పు అమ్మాయిల కోసం.
కొంచెం మాలాంటి వాళ్ళు చిన్నపిల్లకాయలు కూడా చూస్తే కదా లవర్ లేక బాధలు పడుతున్నాము.
అంతేనా? ఇప్పటికిప్పుడు మీకు కోటి రూపాయలు ఇస్తే కాలేజ్ వదిలేస్తారా?
వదలం.
ఏమే
చదివితే ఇంకా జాబ్ వస్తే ఇంకా ఎక్కువ వస్తాయి కదా.
మా అబ్బాయిలు అయితే వదిలేస్తారంట,
ఏమన్నా మేమైతే వదలం.
మీరు వదలరా అసలు?
నేను కూడా వదలనన్నా. వదలను.
సరే, ఒక 1 వీక్ మొబైల్ లేకుండా ఉండగలుగుతారా?
ఉండలేమన్నా.
ఉండలేరా? మీరు ఒక్క రోజైనా ఉండగలుగుతారా?
ఉండలేనన్నా. ఆహా! ఆహా! ఉండలేను. నేను ఉండలేను.
ఒక్కరోజైతే ఉంటామన్న.
ఒక్కరోజు కూడా ఉండలేవా?
ఉండలేను. అంతే అది.
సరే, ఫస్ట్ ఎక్కువగా యూజ్ చేసే యాప్ ఏంది మొబైల్లో?
Instagram.
ఇన్స్టాగ్రామా? మీరు
Instagram.
ఆ!
నిద్రలేంగానే ఫోన్లో చూసే యాప్ అదేనా?
అవునన్నా.
అంతేనా?
అంతే.
ఏమి అంతలా ఉన్నా?
అంటే అదొక వ్యసనం లాగా అయిపోయిందా, అంతేనా?
ఆ!
అంతే అన్న, అంతే.
సరే,
అంటే ఫస్ట్ వాట్సాప్ అంటే గ్రూప్‌లో ఏం పెడతారో చూసి తర్వాత ఇన్‌స్టాగ్రామ్‌కి.
అబ్బాయి నేను డైరెక్ట్గా ఇన్స్టాగ్రామ్కి వెళ్ళిపో.
డైరెక్ట్గా ఇన్స్టాగ్రామ్ అంతేనా? సరే, కానీ ఇప్పుడు ప్రజెంట్ మీకు లవర్ ఉన్నాడా?
అవునన్న.
లేడన్న.
మీకు
లేడు
పాత రోజుల్లో
అసలు
అబ్బాయి, లేడు.
లేదు.
ఎవరు లేరన్న ఇప్పుడుగా.
సరే, ఈ రోజుల్లో అబ్బాయిలు ఎలా ఉండాలనుకుంటున్నారు
ఫ్యామిలీని బాగా చూసుకోవాలి, మంచి జాబ్ చేయాలి.
వాళ్ళ ఫ్యామిలీని ఒకటే చూసుకుంటే
వాళ్ళ ఫ్యామిలీ కాకుండా ఇప్పుడు పెళ్లి చేసుకుంటాడు కదా, అమ్మాయి ఫ్యామిలీని కూడా బాగా చూసుకోవాలి.
మీరు చెప్పండి. అమ్మాయి చెప్పింది, అమ్మాయి ఒపీనియన్ అది, మీ ఒపీనియన్ చెప్పండి.
వాళ్ళ ఫ్యామిలీని ఒకటే చూసుకోకుండా అందరిని బాగా చూసుకుంటే బావుంటదని.
బాగా చూసు. ఇప్పుడు ఒక 1 crore ఇస్తే నీకు, 1 crore ఇస్తే నువ్వు డిగ్రీ ఆపేస్తా?
ఆఫ్లైన్ బ్రో.
ఏ కోటి రూపాయలు బ్రో, ఎన్ని వ్యాపారాలు చేసుకోవచ్చు, హ్యాపీగా సెటిల్ అయిపోవచ్చు కదా.
లేదు బ్రో.
ఆపలేవా? సరే, ఇప్పుడు మీకు లవర్ ఉందా?
లేదు బ్రో.
సరే, నీ పాత గర్ల్ ఫ్రెండ్ వచ్చి ఇప్పుడు ప్రపోజ్ చేస్తే నువ్వేమంటావు? ఓకే అంటావా?
నా మొహాన ఎవరు చూస్తారు బ్రో మీరు?
ఏంది బ్రో ఇంత అందంగా ఉంటే లేదా?
నేనే అంతగా అంత అందగా లేదు.
సరే, ఇప్పుడు ఈ ఉన్న జనరేషన్లో అమ్మాయిలకి ఒక మాట చెప్పాలంటే ఏం చెప్తావు?
ఉండేవాళ్ళు లైఫ్లో సెటిల్ అవ్వండి అంతే.
చూసారు కదా యూత్ ఎంత కాన్ఫిడెన్స్తో ఉన్నారు. కోటి రూపాయలు ఇస్తే లైఫ్లోనే సెటిల్ అయిపోతారంట, జాబులు గీబులు ఏం లేకుండా బిజినెస్ చేసుకుంటే హ్యాపీగా సెటిల్ అయిపోతారంట, కాలేజీలు కూడా వదిలేసి అంత కాన్ఫిడెన్స్గా ఉన్నారు. నెక్స్ట్ ఎలాంటి క్వశ్చన్ యూత్ని అడగాలి అని మీకు కానీ అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మన సాస్ టీవీని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.